అందరికీ నమస్కారం అండి. రేపు నరసింహ jayanthi సందర్భంగా ఆ దేవదేవుడి గురించి తెలుసుకుందాము. ఉగ్రవీర్యం మహావిష్ణుం జ్వలాంతం స్వర్ణతోముఖం నరసింహ భీషణం భద్రం మృత్యోత్మృత్యు మహామ్యహం. విష్ణుమూర్తి యొక్క దశావతారాలలోని నాలుగవ అవతారమే నరసింహస్వామి. నరసింహ jayanthi వైశాఖ శుక్ల చతుర్దశి నాడు జరుపుకుంటారు. నరసింహస్వామి రూపంలో దేహం మానవ రూపం, తల సింహరూపంలో అవతరించిన దేవుడు నరసింహస్వామి మహాశక్తివంతుడై ఈ రోజునే విష్ణుమూర్తి హిరణ్యకశిపుణ్ణి సంహరించి ధర్మాన్ని నిలబెట్టాడు. కాబట్టి నరసింహ జయంతిని వేడుకగా జరుపుకుంటాము. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు ఆయన ఎన్నో అవతారాలలో యుగ యుగాన అవతరిస్తాడు. అలాంటి అవతారాలలో 21 ముఖ్య అవతారాలను ఏకవింశతి అవతారాలని అంటారు. వానిలో అతి ముఖ్యమైనవి 10 అవతారాలను దశావతారాలు అంటారు. ఈ దశావతారాలలో నాలుగవ అవతారాన్ని నరసింహ అవతారమని, మహాలక్ష్మిని సంబోధించే శ్రీ పదాన్ని చేర్చి శ్రీ నరసింహ అవతారమని ఈ అవతార మూర్తిని స్మరిస్తారు. కశ్యప ప్రజాపతి భార్య అయిన దితి గర్భాన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపులు అనే మహావీరులు జన్మించారు. హిరణ్యాక్షుడు బలగర్వితుడై దేవతలను యుద్ధంలో ఓడిస్తూ అందరినీ భయభీతులను చేసేవాడు. పాతాళాంతత తరగతి అయిన భూదేవిని శ్రీ వరాహమూర్తి అవతారంలో ఉద్ధరిస్తున్న శ్రీ మహావిష్ణువును యుద్ధానికి కవ్వించారు. అప్పుడు జరిగిన భీకరమైన యుద్ధంలో హిరణ్యాక్షుడు మరణించాడు. సోదరుడి మరణానికి చింతిస్తూనే హిరణ్యకశిపుడు తల్లిదండ్రులను, బంధువులను ఓదార్చాడు. అనంతరం రాజ్య పాలనా భారాన్ని మంత్రులకు అప్పగించి తాను మందరగిరికి పోయి ఘోరమైన తపస్సును ఆచరించాడు. అతను తపస్సు ఉగ్రతకు లోకాలు కంపించాయి. అతని శరీరం కేవలం ఎముకల గూడయింది. బ్రహ్మ ప్రత్యక్షమై తన కమండల జల ప్రోక్షణతో అతని శరీరాన్ని నవ యవ్వనంగా వజ్ర సదృశంగా చేశాడు. వరం కోరుకోమన్నప్పుడు హిరణ్యకశిపుడు విధాతకు మొక్కి తనకు గాలిలో గాని, ఆకాశంలో గాని, భూమిపైన గాని, నీటిలో గాని, అగ్నిలో గాని, రాత్రి గాని, పగలు గాని, దేవదానవ మనుషులచే గాని, జంతువులచే గాని, ఆయుధముల చేత గాని, ఇంట గాని, బయట గాని మరణం ఉండరాదని కోరాడు. అలాగే బ్రహ్మ వరాన్ని అనుగ్రహించాడు. ఇక వరగర్వంతో హిరణ్యకశిపుడు విజృంభించాడు. దేవతలను జయించాడు. ఇంద్ర సింహాసనాన్ని ఆక్రమించాడు. పంచభూతాలను నిర్బంధించాడు.
తపములకు భంగం కలిగించాడు. సాధువులను హింసించసాగాడు. దేవతలు విష్ణుతో మొరపెట్టుకోగా విష్ణువు కన్న కొడుకుకు ఆపన్నతను తలపెట్టిన నాడు హిరణ్యకశిపు పట్టి వతింతును, మీకు భద్రమగును అని వారికి అభయమిచ్చాడు. హిరణ్యకశిపుడు తపస్సు చేసుకునే కాలంలో దేవతలు అదును చూసుకొని అతని రాజ్యంపై దండెత్తి క్రూరంగా కొల్లగొట్టారు. గర్భవతి అయిన రాక్షస రాజు భార్యను ఇంద్రుడు చెరపట్టగా నారదుడు ఇంద్రుని మందలించి ఆమెను రక్షించి తన ఆశ్రమానికి కొనిపోయాడు. ఆశ్రమంలో నారదుడోర్చిన భాగవత తత్వబోధనను గర్భస్థుడైన ప్రహ్లాదుడు గ్రహించాడు. రాజ్యానికి తిరిగి వచ్చిన హిరణ్యకశిపునికి నారదుడు అతని ధర్మపత్నిని అప్పగించాడు. ప్రహ్లాదుడు జన్మతః పరమ భాగవతుడు, లలితా మాధ్యముడు, అడుగడుగున మాధవాను చింతన సుధా మాధుర్యమును మేనుపరుచువాడు, సర్వభూతములందు సమభావము గలవాడు, సుగుణముల రాశి. అట్టి ప్రహ్లాదునకు విద్య నేర్పమని తమ రాజ ప్రవృత్తికి అనుగుణంగా మలచమని రాక్షస రాజ తమ కులగురువైన చండామార్కులకు అప్పగించారు. ఒకమారు హిరణ్యకశిపుడు ప్రహ్లాదును చేరబిలిచి, నీవు ఏమి నేర్చుకున్నావు, నీకు ఏది భద్రము అని ప్రశ్నించగా ప్రహ్లాదుడు సర్వము అతని దివ్య కళామయము అని తలచి విష్ణువు నందు హృదయము లగ్నము చేయుట మేలు అని ఉత్తరమిచ్చాడు. రాక్షసులకు తగని ఈ బుద్ధి నీకెలా పుట్టింది, హరి గిరి అని ఎందుకు పలుకుతున్నావు అని తండ్రి గద్దించి హిరణ్యకశిపుడు మండిపడ్డాడు. తన శత్రువైన విష్ణువును కీర్తించినందుకు ప్రహ్లాదును కఠినంగా శిక్షించమని ఆదేశించాడు. కానీ శూలాలతో పొడిచినా, ఏనుగులతో తొక్కించినా, మంటల్లో కాల్చినా, కొండలపై నుంచి పడేసినా ప్రహ్లాదునకు బాధ కలగలేదు. అతడు హరినామ స్మరణ మానలేదు. అది చూసి రాజు చింతాక్రాంతుడయ్యాడు. మరొక అవకాశం అడిగి రాక్షస గురువు ప్రహ్లాదును గురుకులానికి తీసుకెళ్లారు. అక్కడ ప్రహ్లాదుడు మిగిలిన రాక్షస బాలురకు ఆత్మజ్ఞానాన్ని, హరితత్వాన్ని, మోక్ష మార్గాన్ని ఉపదేశించసాగాడు. ఇలా లాభం లేదని గురువు రాజుతో మొరపెట్టుకున్నాడు. క్రోధంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని పిలిపించి, నేనంటే సకల భూతాలు భయపడతాయి, దిక్పాలకులు నా సేవకులు, ఇక నీకు దిక్కెవరు, బలమెవరు అని గద్దించాడు. అందరికీ ఎవరి బలమో, అందరికీ ఎవరి దిక్కో ఆ విభుడే నాకు దిక్కన్నాడు ప్రహ్లాదుడు. అయితే ఈ స్తంభమున నువ్వు చెప్పే హరిని చూపమని పలికాడు హిరణ్యకశిపుడు.
బ్రహ్మ నుంచి గడ్డిపోచ వరకు అన్నిటిలో విస్మాత్ముడైన ఉండేవాడే నా హరి. అలాంటి హరి ఈ స్తంభమున ఎందుకు ఉండడు? ఏం సందేహము లేదు, ఖచ్చితంగా ఉంటాడు అని పరమ భక్తుడైన ప్రహ్లాదుడు పలికాడు. సరే చూద్దాం, ఈ స్తంభంలో విష్ణువును చూపకుంటే నీ తల తీయిస్తాను అన్నాడు. అప్పుడు హరి వచ్చి అడ్డుపడతాడా అని చేతితో స్తంభంపై చరిచాడు. బ్రహ్మాండ కటాహం బద్దలయ్యే చటచట గటగట రాములు ధ్వనించాయి. 10 దిక్కులు నిప్పులు చెరిగాయి. ప్రఫుల్ల పద్మయుగాల సంకాస బాసుర చక్ర చాప హల కులికాంసుత జలచార రేఖాంకిత చార చరణ మహాప్రభువుండనై శ్రీ నరసింహదేవుడు స్తంభము నుండి ఆవిర్భవించాడు. ఇది నరమూర్తి కాదు, హరిమూర్తి కాదు, హరిమాయ రచితమై ఉన్నదని హిరణ్యకశిపుడు అన్నాడు. అప్పుడు శ్రీ నరసింహదేవుడు భీకరంగా హిరణ్యకశిపుడు ఒడిసి పట్టి తన మెడలోని వేసుకుని వజ్రాల వంటి తన నఖాలతో గోళ్లతో చీల్చి చెండాడి ఇలా శ్రీహరి నరసింహుని రూపంలో పగలుగాక రాత్రిగాక ప్రాణం ఉన్నది లేనిది అని చెప్పలేని గోళ్లతో గుమ్మంలో తన తొడపై హిరణ్యకశిపుని సంహరించాడు. బ్రహ్మవర్ణము వ్యర్థం కాలేదు, ప్రహ్లాదుని మాట పొల్లుపోలేదు. ఈ శుభదినాన మనమందరం నరసింహ jayanthini ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ రోజున స్వామివారి శాంతి కొరకు పానకం నివేదించడం ఆనవాయితీగా వస్తుంది. మనం భగవంతుడికి పండ్లు, పూలు, దక్షిణ తాంబూలాలను భక్తితో సమర్పించుకోవాలి. ధూపదీప నైవేద్యాలతో స్వామికి పూజ చేసుకుని ముఖ్యంగా భక్తి శ్రద్ధలతో పూజ జరిపి దేవదేవుడైన మహావిష్ణువు యొక్క నరసింహస్వామి యొక్క అవతారమైన ఆ స్వామివారి కృప అందరి మీద కలగాలని కోరుకుంటూ, ముఖ్యమైనది శ్రద్ధ భక్తి. మనస వాచ కర్మన స్వామికి ఏకాగ్రత చిత్తంతో ఆత్మ నివేదన మించిన పూజ లేదు. కనుక భక్తి శ్రద్ధలతో స్వామివారిని మనసారా స్మరించుకొని ఈ నరసింహ జన్మ వృత్తాంతాన్ని చదువుకొని లేక విని ఓం నమో నరసింహ దేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే అంతా మంచి జరుగుతుంది. ఓం నమో నారాయణాయ.